హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు చేపల బిర్యానీ చేస్తానండి. చేపలు అయితే వాష్ చేసుకుని ఉంచుకున్నాను. మరలా నేను ఇప్పుడు పసుపు ఉప్పు పెట్టి అయితే వాష్ చేసుకుంటానండి. శుభ్రంగాను శుభ్రంగా కడుక్కోవాలి. ముందుగానే రెడీ చేసుకుని ఉంచుకున్నాను. ఇది శన అండి, చేప శన. ఇలా పసుపు ఉప్పు వేసుకుంటే నీసు అనేది పోతుందండి. పసుపు వేసి కడిగితే ముందుగా తోమి రెడీ చేసుకున్నాను. నీసు వాసన బాగా పోవాలి. పో పోయే వరకు అయితే కడుక్కోవాలండి. చేప శన అండి అది. అయితే నేను అల్లము, కారము, ఉప్పు, మసాలా పొడి మొత్తం అన్నీ కలుపుతున్నానండి. ఫిష్కి రాస్తున్నాను కారము ఫ్రై చేయటానికి. ఇలా మొత్తం ఫిష్కి కారం రాసుకోవాలి. అలా మొత్తం చేపలు రాసుకోవాలి. శన అండి ఇది, శన ఫిష్ గుడ్లు ఇవి, గుడ్డు. నేను ముందుగా పసుపు ఉప్పుతో కడిగాను కాబట్టి కలర్గా ఉంది. పసుపు మంచి కలర్గా ఉందండి, అందువల్ల ఫిష్ కలర్గా ఉన్నాయి. అయితే ఇప్పుడు నేను ఫ్రై చేసుకుంటానండి బిర్యానీ కోసము. ముందు కళాయి పెట్టుకుని ఆయిల్ అయితే వేసానండి. నేను బంగాళాదుంపలు, వంకాయలు చక్కగా రౌండ్గా కట్ చేసుకుని ఉంచుకున్నాను బిర్యానీ కోసము. అయితే ముందుగా ఫ్రై చేసుకుంటాను. కొంచెం పసుపు, సాల్ట్ అయితే రాస్తున్నాను. ఫ్రై చేసుకుంటానండి. ఇప్పుడు ఈ విధంగా చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి ఫిష్ బిర్యానీ. ఒకసారి చేసుకున్నారంటే మరలా తినాలనిపిస్తుంది. మీరు కూడా చేయండి ఫ్రెండ్స్, చేసుకుని తినండి.
ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు కూడా ఫ్రై చేస్తున్నాను. కరివేపాకు వేసుకుంటున్నానండి. చేపలు అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ముందుగా బంగాళాదుంపలు, వంకాయలు, ఉల్లిపాయ, పచ్చిమిరకాయలు ఫ్రై చేసుకున్నాను కదండి. ఇక్కడ ఫిష్ అయితే ఫ్రై అయిపోయినాయి, తీసుకుంటాను. ఒక ప్లేట్లో తీసేసుకుంటున్నాను. కొంచెం డాల్డా వేసుకున్నానండి రైస్ చేయటానికి. అలాగే కొంచెం ఆయిల్, బిర్యానీ ఆకులు, మొగ్గ, అలాగే మిరియాలు, ఉల్లిపాయ ఒకటి వేసుకున్నానండి. దాల్చిన చెక్క, బిర్యానీ ఆకులు. ఇప్పుడు మసాలా పొడి అయితే వేస్తున్నానండి. వెల్లుల్లిపాయలు, జీలకర్ర, గసగసాలు ఇవన్నీ పొడి చేసుకున్నవి వేస్తానండి. లలిక్కేలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు దంచినవి వేసుకున్నాను. కొంచెం సాల్ట్ వేసుకుంటున్నానండి, తగినంత వేసుకోవచ్చు. అలాగే కాస్త బిర్యానీ పొడి, హాట్ వాటర్ అండి. మనము ఒక డబ్బా రైస్ అయితే రెండు డబ్బాలు వేసుకోవాలి డబులు. అయితే నాకు ఉజ్జాయింపు తెలుసు కాబట్టి నేను ముందుగానే బాయిలింగ్ చేసుకున్న వాటర్ అండి. మీరు దేంతో తీసుకుంటారో రైస్ అది డబుల్ వేసుకోండి. ముందుగా కడిగి ఉంచుకోండి బాస్మతి రైస్. కరివేపాకు, పుదీనా. కొంచెం డాల్డా వేసుకుంటున్నానండి. ఫ్రై చేసుకున్న బంగాళదుంపలు, వంకాయలు అన్నీ నేను కళాయిలో ముందుగా వేసుకుని తర్వాత రైస్ వేసుకుంటానండి. మధ్యలో చేపలు పెడతాను, మరలా రైస్ పెడతాను పైన. చిన్న చూసారా ఇలా పొటాటో బంగాళాదుంపలు అండి. మొత్తం అన్నీ పెట్టేసుకున్నాను, బంగాళాదుంపలు, వంకాయలు. అయితే రైస్ రైస్ అయితే అయిపోయిందండి ఇక్కడ బిర్యానీ కింద. ఇలా చేపలు పెట్టేసుకుని మరలా రైస్ అయితే పైన వేసేస్తానండి. అంతే, బిర్యానీ అయిపోయినట్టు. ఈ ఉల్లిపాయలు ఇంకా బంగాళాదుంపలు ఉన్నాయి కదండి, మరలా వేసాను. ముందుగా ముందుగా వేసుకున్నాను, తర్వాత మరలా వేసుకున్నానండి. ఇప్పుడు మొత్తం రైస్ వేసుకున్నాను పైన. అంతే, మూత పెట్టేసుకుంటాను.